హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ భవనం. ఫ్రెండ్స్, kurnool bus దుర్ఘటన ఎలా జరిగిందనే దాని గురించి మీకు కొంత సమాచారం చెప్పాలనుకుంటున్నాను. ఈ బండి మీద వెళ్తున్న వ్యక్తిని చూడండి, ఆ బండి ఎలా తోలుతున్నాడో చూడండి. చూసారా, కొద్దిలో పడిపోయే పరిస్థితి, అక్కడ మిస్ అయింది. సో ఇక్కడ టోల్ గేట్ నుంచి బస్సు క్రాస్ అవుతుందండి, ట్రా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. ఈ బస్సు కొంత దూరం వెళ్ళేసరికి ఇప్పుడు ఎక్కడైతే మనం పెట్రోల్ బంక్లో చూసామో ఆ వ్యక్తి ముందు వెళ్తున్నాడు. ఇదిగో ఆ బస్సు అతన్ని ఢీకుని బస్సు కిందకి అతని బండి వెళ్ళిపోయింది. ఆ బండి వెళ్ళడంతోటే దాంట్లో ఉన్న పెట్రోల్ ట్యాంక్ పగిలి మొత్తం బస్సు మొత్తం బండలు వ్యాపించాయి. కొంతమంది అద్దాలు పగలగొట్టి దా బస్సులోంచి బయటకు దూకారు, కానీ మిగతా వాళ్ళు దూకలేకపోయారు. అప్పటికే దట్టమైన పొగ, మంటలు వ్యాపించడంతో ఊపిరాడక పంతొమ్మిది మంది అక్కడికక్కడే సజీవ దహనం అయ్యారు. బైకర్ కూడా చనిపోయాడు. జాగ్రత్తగా ఉండండి, మద్యానికి దూరంగా ఉండండి. నమస్తే.